ఓం శాంతి. 3/10/2024. మధురమైన పిల్లలు, రావణుడి నియమం అసురీమతము అసత్యం చెప్పడం, తండ్రి నియమం శ్రీమతము సత్యం చెప్పడం. ప్రశ్న: ఏ విషయాల గురించి ఆలోచించి పిల్లలు ఆశ్చర్యపోవాలి? జవాబు: 1. ఈ అనంతమైన అద్భుతమైన నాటకం ఎటువంటిది? ఏ ముఖ కవలికలు, ఏ కర్మలు అయితే క్షణక్షణం గడుస్తూ ఉంటాయో అవి మళ్ళీ అదే విధంగా రిపీట్ అవుతాయి. ఇది ఎంత అద్భుతం! ఒకరి ముఖ కవలికలు మరొకరితో కలవవు. 2. ఏ విధంగా అనంతమైన తండ్రి వచ్చి మొత్తం విశ్వమంతటికీ సద్గతిని ఇస్తారు, చదివిస్తారు. ఇది కూడా అద్భుతమే. ఓం శాంతి. ఆత్మిక తండ్రి అయిన శివుడు కూర్చొని తమ ఆత్మిక పిల్లలకు శాలిగ్రామాలకు అర్థం చేయిస్తున్నారు. ఏమర్థం చేయిస్తున్నారు? సృష్టి ఆది మధ్యాంతాల రహస్యాన్ని అర్థం చేయిస్తారు. మరియు దీన్ని అర్థం చేయించేవారు ఒక్క తండ్రే. మిగిలిన ఆత్మలు అనగా శాలిగ్రామాలెవరైతే ఉన్నారో వారందరి శరీరాలకు పేర్లు ఉన్నాయి. ఒక్క పరమాత్మునికి మాత్రమే శరీరం లేదు. ఆ పరమాత్ముని పేరు శివ. వారినే పతిత పావన పరమాత్మ అని అంటారు. వారే పిల్లలైన మీకు మొత్తం విశ్వం యొక్క ఆది మధ్యాంతాల రహస్యాన్ని అర్థం చేయిస్తున్నారు. పాత్రను అభినయించడానికైతే అందరూ ఇక్కడికి వస్తారు. విష్ణువుకు 2 రూపాలు ఉన్నాయని కూడా అర్థం చేయించారు. శంకరునికైతే ఎటువంటి పాత్ర లేదు. వీటన్నింటినీ తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారు. తండ్రి ఎప్పుడు వస్తారు? ఎప్పుడైతే కొత్త సృష్టి యొక్క స్థాపన మరియు పాత సృష్టి యొక్క వినాశనం జరగాల్సి ఉంటుందో అప్పుడు. పిల్లలకి తెలుసు, కొత్త ప్రపంచంలో ఒక్క ఆది సనాతన దేవీదేవతా ధర్మం యొక్క స్థాపన జరుగుతుంది. అది పరంపిత పరమాత్మ తప్ప ఇంకెవ్వరూ చేయలేరు. వారొక్కరే పరమాత్మ. వారినే పరమాత్మ అని అంటారు. వారి పేరు శివ. వారికి శారీరక పేరు ఉండదు. మిగిలిన వారెవరైతే ఉంటారో వారందరికీ శారీరక పేర్లు ఉంటాయి. ముఖ్య ముఖ్యమైన వారెవరైతే ఉంటారో వారందరూ వచ్చేశారని కూడా మీరర్థం చేసుకుంటారు. డ్రామా చక్రం తిరుగుతూ తిరుగుతూ ఇప్పుడు అంతిమానికి చేరుకుంది. అంతిమంలో తండ్రే కావాలి. వారి జయంతిని కూడా జరుపుకుంటారు. శివ జయంతిని కూడా ఈ సమయంలోనే జరుపుకుంటారు. ఇప్పుడే ప్రపంచం మారనున్నది. ఘోర అంధకారం నుండి అపారమైన ప్రకాశం అనగా దుఃఖధామం నుండి సుఖధామంగా అవ్వనున్నది. పిల్లలకి తెలుసు, పరంపిత పరమాత్మ శివుడు పురుషోత్తమ సంగమయుగంలో పాత ప్రపంచం యొక్క వినాశనము, కొత్త ప్రపంచం యొక్క స్థాపనను చేయడానికి ఒక్కసారి మాత్రమే వస్తారు. మొదట కొత్త ప్రపంచం యొక్క స్థాపన, తరువాత పాత ప్రపంచం యొక్క వినాశనము జరుగుతుంది. మేము చదువుకుని తెలివైన వారిగా అవ్వాలి మరియు దైవీ గుణాలను కూడా ధారణ చెయ్యాలని పిల్లలు అర్థం చేసుకుంటారు. అసురీ గుణాలను మార్చుకోవాలి. దైవీ గుణాలు మరియు అసురీ గుణాల వర్ణన చార్ట్లో చూపించాల్సి ఉంటుంది. స్వయాన్ని చూసుకోవాలి. మేమెవర్నీ విసిగించడం లేదు కదా, అబద్ధమైతే చెప్పడం లేదు కదా, శ్రీమతానికి విరుద్ధంగా అయితే నడవడం లేదు కదా. అబద్ధాలు చెప్పడం, ఎవరికైనా దుఃఖాన్ని ఇవ్వడం, విసిగించడం, ఇవి రావణుడి నియమాలు మరియు అది రాముడి నియమం. శ్రీమతం మరియు అసురీమతం యొక్క గాయనం కూడా ఉంది. అర్ధకల్పం అసురీమతం నడుస్తుంది. దీని ద్వారా మనుషులు అసురులుగా, దుఃఖితులుగా, రోగగ్రస్తులుగా అయిపోతారు. పంచవికారాలు ప్రవేశిస్తాయి. తండ్రి వచ్చి శ్రీమతాన్ని ఇస్తారు. శ్రీమతం ద్వారా మనకు దైవీ గుణాలు లభిస్తాయని పిల్లలకి తెలుసు. అసురీ గుణాలను మార్చుకోవాలి. ఒకవేళ అసురీ గుణాలు ఉండిపోతే పదవి తగ్గిపోతుంది. జన్మ జన్మాంతరాల పాపాల భారమేదైతే తలపై ఉందో అది నంబర్వార్ పురుషార్థమనుసారంగా తేలిక అయిపోతుంది. ఇప్పుడిది పురుషోత్తమ సంగమయుగమని కూడా మీరు అర్థం చేసుకున్నారు. తండ్రి ద్వారా ఇప్పుడు దైవీ గుణాలను ధారణ చేసి కొత్త ప్రపంచానికి యజమానులుగా అవుతారు. తద్వారా పాత ప్రపంచం తప్పకుండా అంతమవ్వాల్సిందేనని నిరూపించబడుతుంది. కొత్త ప్రపంచ స్థాపన బ్రహ్మకుమారి కుమారుల ద్వారా జరగనున్నది. ఇది కూడా పక్కా నిశ్చయముంది. అందుకే సేవలో నిమగ్నమై ఉన్నారు. ఎవరో ఒకరి కళ్యాణం చేసేందుకు కృషి చేస్తూ ఉంటారు. మీకు తెలుసు, మన సోదరీ సోదరులు ఎంత సేవ చేస్తారు. అందరికీ తండ్రి పరిచయాన్ని ఇస్తూ ఉంటారు. తండ్రి తప్పకుండా వచ్చారు. మొట్టమొదట కొద్ది మందినే కలుస్తారు. ఆ తరువాత వృద్ధి చెందుతూ ఉంటారు. ఒక్క బ్రహ్మ ద్వారా ఎంతమంది బ్రహ్మకుమారులుగా అవుతారు? బ్రాహ్మణ కులమైతే తప్పకుండా కావాలి కదా. బ్రహ్మకుమారి కుమారులమైన మనమందరము శివబాబా పిల్లలమని, అందరము సోదరులమని మీకు తెలుసు. వాస్తవానికి సోదరులము. తద్వారా ప్రజాపిత బ్రహ్మకు చెందినవారిగా అవ్వడంతో సోదరీ సోదరులుగా అవుతాము. మళ్లీ దేవతాకులంలోకి వెళ్ళినప్పుడు సంబంధాలు వృద్ధి చెందుతూ ఉంటాయి.
ఈ సమయంలో బ్రహ్మ యొక్క కుమారులు కుమారీలుగా ఉన్నారు. కావున ఒకే కులం అయినట్లు. దీనిని వంశము అని అనరు. కౌరవుల రాజ్యము లేదు, పాండవుల రాజ్యము లేదు. వంశమనేది ఎప్పుడైతే రాజులు రాణులు నంబర్ వారుగా సింహాసనంపై కూర్చుంటారో అప్పుడు ఉంటుంది. ఇప్పుడు ఉన్నదే ప్రజలపై ప్రజల రాజ్యం. ప్రారంభం నుండి మొదలుకొని పవిత్ర వంశము మరియు అపవిత్ర వంశము నడుస్తూ వచ్చాయి. పవిత్ర వంశము దేవతలదే ఉండేది. పిల్లలకి తెలుసు, 5000 సంవత్సరాల ముందు స్వర్గం ఉండేది. అప్పుడు పవిత్ర వంశం ఉండేది. వారి చిత్రాలు కూడా ఉన్నాయి. మందిరాలు ఎంత వైభవోపేతంగా తయారు చేయబడి ఉన్నాయి. ఇంకెవ్వరి మందిరాలు లేవు. ఈ దేవతలవే ఎన్నో మందిరాలున్నాయి. పిల్లలకు అర్థం చేయించారు. అందరి శారీరక పేర్లు మారుతాయి. వీరికి మాత్రమే శివ అన్న పేరు కొనసాగుతూ వచ్చింది. శివ భగవాను వాచ. ఏ దేహధారిని భగవంతుడు అని అనడం జరగదు. తండ్రి తప్ప ఇంకెవ్వరూ తండ్రి పరిచయాన్ని ఇవ్వలేరు. ఎందుకంటే వారికి తండ్రి గురించి తెలియనే తెలియదు. ఇక్కడ కూడా ఎంతోమంది ఉన్నారు. వారికి తండ్రిని ఎలా స్మృతి చెయ్యాలి అనేది బుద్ధిలోకి రాదు. తికమక పడతారు. ఇంత చిన్నని బిందువు వారిని ఎలా స్మృతి చేయాలి? శరీరం పెద్దది, దాన్నే స్మృతి చేస్తూ ఉంటారు. భ్రుకుటి మధ్యలో నక్షత్రం మెరుస్తుంది అని అంటూ ఉంటారు. అనగా ఆత్మ నక్షత్రం వంటిది. ఆత్మను శాలిగ్రామము అని అంటారు. శివలింగానికి కూడా పెద్ద రూపంలో పూజ జరుగుతుంది. ఏ విధంగా ఆత్మను చూడలేరో అదేవిధంగా శివబాబా కూడా ఎవ్వరికీ కనిపించరు. భక్తి మార్గంలో బిందువు యొక్క పూజని ఎలా చేయాలి? ఎందుకంటే మొట్టమొదట శివబాబా యొక్క అవ్యభిచారి పూజ ప్రారంభమవుతుంది కదా. కావున పూజ కొరకు తప్పకుండా పెద్ద వస్తువు కావాలి. శాలిగ్రామాలని కూడా పెద్దగా అండాకారంలో తయారు చేస్తారు. ఒకవైపు అంగుష్టం వలె ఉంటారని కూడా అంటారు. ఇంకొక వైపు నక్షత్రమని కూడా అంటారు. ఇప్పుడిక మీరు ఒక్క విషయంపై నిలబడాలి. అర్ధకల్పం పెద్ద రూపాన్ని పూజించారు. ఇప్పుడు మళ్ళీ బిందువుగా భావించడం, ఇందులో శ్రమ కూడా ఉంది. దానిని చూడలేరు, కాని బుద్ధి ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. శరీరంలోకి ఆత్మ ప్రవేశిస్తుంది. అది మళ్ళీ బయటికి వెళ్ళిపోతుంది. దాన్ని ఎవ్వరూ చూడలేరు. పెద్దగా ఉంటే కనిపిస్తుంది కూడా. అలాగే తండ్రి కూడా బిందువు, కాని వారు జ్ఞానసాగరుడు. ఇంకెవ్వరినీ జ్ఞానసాగరుడు అని అనరు.
శాస్త్రాలు భక్తి మార్గానికి చెందినవి. ఇన్ని వేద శాస్త్రాలు మొదలైన వాటిని ఎవరు తయారు చేశారు? వ్యాసుడు తయారు చేస్తారని అంటారు. క్రైస్తు యొక్క ఆత్మ ఏ శాస్త్రాలను తయారు చేయలేదు. వాటిని తరువాత మనుషులు కూర్చొని తయారు చేస్తారు. జ్ఞానమైతే వాటిలో లేదు. జ్ఞానసాగరుడు ఒక్క తండ్రే. శాస్త్రాలలో జ్ఞానము సద్గతికి సంబంధించిన విషయాలు లేవు. ప్రతి ఒక్క ధర్మం వారు తమ తమ ధర్మస్థాపకులను స్మృతి చేస్తారు. వారు దేహదారులను స్మృతి చేస్తారు. క్రైస్తు యొక్క చిత్రం కూడా ఉంది కదా. అందరి చిత్రాలు ఉన్నాయి. శివబాబా అయితే పరమ ఆత్మ. ఆత్మలందరూ పరస్పరం సోదరులని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఎవరికైనా జ్ఞానమిచ్చి సద్గతినివ్వడానికి సోదరులలో జ్ఞానముండదు. సద్గతిని ఇచ్చేవారు ఒక్క తండ్రే. ఈ సమయంలో సోదరులు ఉన్నారు, అలాగే తండ్రి కూడా ఉన్నారు. తండ్రి వచ్చి మొత్తం విశ్వంలోని ఆత్మలకు సద్గతిని ఇస్తారు. విశ్వానికి సద్గతిదాత ఒక్కరే. శ్రీ శ్రీ 108 జగద్గురువు అని అనండి, లేక విశ్వగురువు అని అనండి, విషయం ఒక్కటే. ఇప్పుడిది అసురి రాజ్యం. సంగమయుగంలోనే తండ్రి వచ్చి ఈ విషయాలన్నింటినీ అర్థం చేయిస్తారు. తప్పకుండా ఇప్పుడు కొత్త ప్రపంచం యొక్క స్థాపన జరుగుతుందని మరియు పాత ప్రపంచం యొక్క వినాశనం జరగనున్నదని మీకు తెలుసు. పతిత పావనుడు ఒక్క నిరాకారుడైన తండ్రేనని కూడా మీకు అర్థం చేయించారు. దేహదారులెవ్వరూ పతిత పావనులు కాలేరు. పతిత పావనుడు పరమాత్మయే. ఒకవేళ పతిత పావన అని ఆ సీత యొక్క రాముణ్ణి అన్నా సరే, భక్తి యొక్క ఫలాన్ని ఇవ్వడానికి భగవంతుడే వస్తారని బాబా అర్థం చేయించారు. అనగా సీతలందరూ వధువులైనట్లు మరియు వరుడు ఒక్క రాముడు. వారు అందరికీ సద్గతిని ఇస్తారు. ఈ విషయాలన్నింటినీ తండ్రే కూర్చొని అర్థం చేయిస్తారు. డ్రామానుసారంగా మీరే మళ్ళీ 5000 సంవత్సరాల తరువాత ఈ విషయాలను వింటారు. ఇప్పుడు మీరందరూ చదువుకుంటున్నారు. స్కూల్లో ఎంతమంది చదువుకుంటారు? ఇదంతా డ్రామా తయారై ఉంది. ఏ సమయంలో ఏది చదువుతారో, ఏ కర్మలైతే జరుగుతాయో ఆ కర్మలే మళ్లీ కల్పం తరువాత అదే విధంగా జరుగుతాయి. అదేవిధంగా మళ్లీ 5000 సంవత్సరాల తరువాత చదువుతారు. ఈ అనాది డ్రామా రచించబడి ఉంది. డ్రామాలో మీరేదైతే చూస్తూ ఉంటారో అది ఒక్కొక్క క్షణం గడిచే కొద్దీ మీకు కొత్త కొత్తగా కనిపిస్తుంది. చక్రం తిరుగుతూ ఉంటుంది.
కొత్త కొత్త విషయాలను మీరు చూస్తూ ఉంటారు. ఇప్పుడు మీకు తెలుసు, ఇది 5000 సంవత్సరాల డ్రామా. ఇది నడుస్తూనే ఉంటుంది. దీని విస్తారమైతే ఎంతో ఉంది. ముఖ్యమైన విషయాలను అర్థం చేయించడం జరుగుతుంది. పరమాత్మ సర్వవ్యాపి అని అంటారు, కానీ తండ్రి అర్థం చేయిస్తారు. నేను సర్వవ్యాపిని కాను. తండ్రి వచ్చి తమ పరిచయాన్ని మరియు రచన యొక్క ఆది మధ్యాంతాల పరిచయాన్ని ఇస్తారు. తండ్రి కల్పకల్పము మనకు వారసత్వాన్ని ఇవ్వడానికి వస్తారని మీకిప్పుడు తెలుసు. బ్రహ్మ ద్వారా స్థాపన అని అంటూ ఉంటారు కూడా. ఇందులో వివరణ చాలా బావుంటుంది. విరాట రూపానికి కూడా తప్పకుండా ఏదో అర్థం ఉంటుంది కదా. కాని ఆ అర్థాన్ని తండ్రి తప్ప ఇంకెప్పుడూ ఎవ్వరూ అర్థం చేయించలేరు. చిత్రాలైతే ఎన్నో ఉన్నాయి, కాని ఒక్కదానికి సంబంధించిన వివరణ కూడా ఎవ్వరి వద్ద లేదు. ఉన్నతోన్నతమైన వారు శివబాబా. వారి చిత్రం కూడా ఉంది, కాని వారి గురించి ఎవరికీ తెలియదు. అచ్చా, ఆ తరువాత సూక్ష్మవతనం ఉంది. దాన్ని వదిలేయండి, దాని అవసరమే లేదు. ఇక్కడకు సంబంధించిన చరిత్ర భౌగోళికాల గురించి అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అదేమో సాక్షాత్కారం యొక్క విషయం. ఎలాగైతే ఇక్కడ వీరిలో తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారో, అలా సూక్ష్మవతనంలో కర్మాతీత శరీరంలో కూర్చొని వీరిని కలుస్తారు మరియు మాట్లాడతారు. అంతేకాని అక్కడేమీ ప్రపంచ చరిత్ర భౌగోళికాలు ఉండవు. చరిత్ర భౌగోళికాలు ఇక్కడికి చెందినవి. సత్యుగంలో దేవీదేవతలు ఉండేవారని, వారు నేటికి 5000 సంవత్సరాల క్రితం ఉండేవారని పిల్లల బుద్ధిలో కూర్చుని ఉంది. ఈ ఆది సనాతన దేవీదేవతా ధర్మం యొక్క స్థాపన ఎలా జరిగింది అన్నది కూడా ఎవరికీ తెలియదు. ఇతర ధర్మాల స్థాపన గురించైతే అందరికీ తెలుసు. పుస్తకాలు మొదలైనవి కూడా ఉన్నాయి. ఇది లక్షల సంవత్సరాల విషయమేమీ కాదు. ఇది పూర్తిగా రాంగ్. కాని మనుషుల బుద్ధి ఏమాత్రమూ పనిచేయదు. ప్రతి విషయాన్ని తండ్రి అర్థం చేయిస్తారు. మధురాతి మధురమైన పిల్లలు, మంచి రీతిలో ధారణ చేయండి. ముఖ్యమైన విషయం తండ్రి యొక్క స్మృతి. ఇది స్మృతికి సంబంధించిన పరుగే. రేస్ జరుగుతుంది కదా. కొంతమంది ఒంటరిగా పరిగెడతారు, కొంతమంది తమ యుగల్ను తమతో పాటు జోడీగా చేసుకుని అప్పుడు పరిగెడతారు. ఇక్కడ జోడీలెవరైతే ఉన్నారో వారు కలిసి పరిగెత్తే అభ్యాసం చేస్తారు. సత్యుగంలోకి కూడా ఇలా జోడీగా వెళ్ళాలి అని వారు భావిస్తారు. నామరూపాలైతే మారిపోతాయి. అవే శరీరాలు లభించవు కదా. శరీరాలైతే మారుతూ ఉంటాయి.
ఆత్మ ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని తీసుకుంటుందని భావిస్తారు. ముఖ కవలికలైతే వేరుగా ఉంటాయి. ఏ ముఖ కవలికలు, ఏ కర్మలు అయితే క్షణక్షణం గడుస్తూ ఉంటాయో అవి మళ్ళీ అదే విధంగా 5000 సంవత్సరాల తరువాత రిపీట్ అవ్వనున్నాయని పిల్లలకు ఆశ్చర్యం అనిపించాలి. ఈ నాటకం ఎంత అద్భుతమైనది! దీన్ని ఇంకెవరూ అర్థం చేయించలేరు. మనమందరము పురుషార్థం చేస్తామని మీకు తెలుసు. నంబర్ వారుగా అయితే తయారవుతాము. అందరూ అయితే కృష్ణునిగా అవ్వరు. అందరి ముఖ కవలికలు వేరువేరుగా ఉంటాయి. ఇది ఎంత పెద్ద అద్భుతమైన నాటకం! ఒకరి ముఖ కవలికలు మరొకరితో కలవు. ఇదే ఆట అచ్చంగా అదే విధంగా రిపీట్ అవుతుంది. ఇవన్నీ ఆలోచించి ఆశ్చర్యపోవాల్సి ఉంటుంది. అనంతమైన తండ్రి వచ్చి ఈ విధంగా చదివిస్తారు. జన్మ జన్మలుగా భక్తి మార్గపు శాస్త్రాలు మొదలైనవి చదువుతూ వచ్చారు. సాధువుల కథలు మొదలైనవి కూడా విన్నారు. ఇప్పుడు తండ్రి అంటారు, భక్తి సమయం పూర్తయింది. ఇప్పుడు భక్తులకు భగవంతుని ద్వారా ఫలం లభిస్తుంది. భగవంతుడు ఎప్పుడు ఏ రూపంలో వస్తారనేది వారికి తెలియదు. ఒకసారి శాస్త్రాలను చదవడం ద్వారా భగవంతుడు లభిస్తారని అంటారు. ఒకసారి వారిక్కడికి వస్తారు అని అంటారు. శాస్త్రాలతోనే పని జరిగిపోతే మరి తండ్రికి ఎందుకు రావాల్సి వస్తుంది? శాస్త్రాలను చదవడం ద్వారానే భగవంతుడు లభించినట్లయితే మరి భగవంతుడొచ్చి ఏం చేస్తారు? అర్ధకల్పం మీరీ శాస్త్రాలను చదువుతూ చదువుతూ తమో ప్రధానంగానే అవుతూ వచ్చారు. కావున పిల్లలకు సృష్టిచక్రం గురించి కూడా అర్థం చేస్తూ ఉంటారు. అలాగే దైవీ నడవడిక కూడా కావాలి. ఒకటేమో ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. అలాగని ఎవరికైనా విషం కావాలి, అది ఇవ్వకపోవడం అనేది దుఃఖం ఇవ్వడమైతే కాదు. తండ్రి అలా అనరు. కొందరు ఎటువంటి బుద్ధిహీనులుగా ఉంటారంటే వారంటారు, బాబా అంటారు కదా ఎవరికీ దుఃఖం ఇవ్వకూడదు అని. ఇప్పుడు వీరు విషాన్ని అడుగుతున్నారు, కావున వారికి అది ఇవ్వాలి. లేకపోతే అది కూడా ఎవరికైనా దుఃఖమివ్వడమే అవుతుంది కదా. అలా భావించే మందబుద్ధి కలవారు కూడా ఉన్నారు. పవిత్రంగా తప్పకుండా అవ్వాలి అని తండ్రి అంటారు. అసురీ నడవడిక మరియు దైవీ నడవడిక గురించి కూడా తెలియాలి. మనుషులు ఇది కూడా అర్థం చేసుకోరు. వారు ఆత్మ నిర్లేపి ఏమైనా చెయ్యండి, ఏమైనా తినండి, తాగండి, వికారాల్లోకి వెళ్ళండి, ఏమీ పర్వాలేదు అని అంటారు. ఇలాంటివి కూడా నేర్పిస్తారు. ఎంతమందిని పట్టుకుని తీసుకొస్తారు.
బయట కూడా శాకాహారులు ఎంతో మంది ఉంటారు. తప్పకుండా అది మంచిది. కావున శాకాహారులుగా అవుతారు. అన్ని జాతుల్లోనూ వైష్ణవులు ఉంటారు. వారు అశుద్ధమైనవి తినరు. వారు మైనారిటీ, తక్కువ మంది. మీరు కూడా మైనారిటీయే ఉన్నారు. ఈ సమయంలో మీరెంత తక్కువ మంది ఉన్నారు? మెల్లమెల్లగా వృద్ధి చెందుతూ ఉంటారు. పిల్లలకు ఈ శిక్షణ లభిస్తుంది. దైవీ గుణాలను ధారణ చేయండి. అశుద్ధమైన వస్తువులు ఎవరి చేతితో తయారు చేయబడినవి తినకూడదు. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతాపితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, మీ చార్ట్లో చూసుకోవాలి. 1, మేము శ్రీమతానికి విరుద్ధంగా అయితే నడవడం లేదు కదా. 2, అబద్ధాలైతే చెప్పడం లేదు కదా. 3, ఎవర్ని విసిగించడం లేదు కదా. దైవీ గుణాలను ధారణ చేశామా అని. రెండవ పాయింట్, చదువుతో పాటు దైవీ నడవడికను ధారణ చేయాలి. పవిత్రంగా తప్పకుండా అవ్వాలి. ఎటువంటి అశుద్ధమైన వస్తువులను తినకూడదు. పూర్తి వైష్ణవులుగా అవ్వాలి. రేస్ చేయాలి. వరదానము, బాబా ఆజ్ఞానుసారంగా బుద్ధిని ఖాళీగా ఉంచుకునే వ్యర్థము మరియు వికారీ స్వప్నాల నుండి కూడా ముక్త భవ. బాబా ఆజ్ఞ ఏమిటంటే, నిద్రపోయేటప్పుడు సదా తమ బుద్ధిని క్లియర్ చేసుకోండి. మంచి కావచ్చు, చెడు కావచ్చు, అంతా బాబాకు అర్పించి మీ బుద్ధిని ఖాళీ చేసుకోండి. బాబాకు ఇచ్చి బాబాతో పాటు నిద్రపోండి. ఒంటరిగా కాదు. ఒంటరిగా నిద్రించినా లేక వ్యర్థ విషయాలను వర్ణిస్తూ నిద్రించినా వ్యర్థమైన మరియు వికారీ స్వప్నాలు వస్తాయి. ఇది కూడా నిర్లక్ష్యమే. ఈ నిర్లక్ష్యాన్ని వదిలి ఆజ్ఞానుసారంగా నడుచుకున్నట్లయితే వ్యర్థమైన మరియు వికారీ స్వప్నాల నుండి ముక్తులవుతారు. స్లోగన్: భాగ్యశాలి ఆత్మలే సత్యమైన సేవ ద్వారా సర్వుల ఆశీర్వాదాలను పొందుతారు. ఓం శాంతి.